आज मनियांचा समर पयामी वोम बोर बुवस्तवा वोम सच्चूदरवरें नंबर को देवसी में दियो तो योन हम जोड़ दिया तो सीमन माध्यप पर में सर्वदा जोन मोर भाईप प्रातक कलावस्त्रा जोन कल्पित तो विभाने विद्रांचा समर पयामी वोम ब्राना శంకర హర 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 శివార్ రి నమస్కారం అండి శ్రీ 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 స్వామి దివ్యక్షేత్ర నందు ఉన్న నూట యాభై మంది నాలుగో అవగలకు ఈ రోజు కీర్తిశులు మర్రి చంద్రశేఖర రెడ్డి గారి ఏడవ సందర్భంగా అన్నదా జరుగుతుంది జరిపించేవారు కుటుంబ సభ్యులు వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయన ఆరోగ్య ఆ స్థైశ్వర్యం ఎల్లవేళ కొరుకుంటూ కోరుకుంటూ కీర్తిలో మర్రి రెడ్డి గారి ఆత్మ శాంతి కోరుకుంటూ మీరు అందిస్తున్న కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము అన్నదాసు అన్నదాసు ధన్యవాదాలు